అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగానే ఉన్నానండి. నా ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ప్రతిరోజు వ్లాగ్స్. ఇలా నా పనులైతే పొద్దున్నే స్టార్ట్ చేశాను. ఈ రోజున తెల్లవారితే ఉగాది పండగ అండి. ఉగాది రోజు ముందు తీస్తున్న వ్లాగ్ ఇది. అయితే ఈ రోజున పొద్దున్నే అంట్లు మొత్తం తోమేసి పెట్టేశానండి. ఎందుకంటే ఇవాళ ఇల్లు శుభ్రం కూడా చేయాలి, రేపొద్దున పండుగ కదా, అందుకని మొత్తం ఇవాళ అంటే చేయలేను, రేపు కొన్ని ఇవాళ కొన్ని చేస్తాను అనమాట. అయితే నేను సాయంత్రం పూట నాది టిఫిన్ వ్యాపారం ఉంది కదా, దానికోసం టమాటాలు అవన్నీ ఉడకపెట్టుకునే ముందే కొంచెం వంటగది క్లీన్ చేద్దామని చెప్పి పని స్టార్ట్ చేశానండి. పొయ్యి అయితే చాలా రోజులైంది వాడి, మనం వంట బయటే చేస్తున్నాం కదా. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు నేను ప్రతిరోజు వంట బయటే చేస్తున్నానని. ఇది మా లోపలే ఉన్న స్టవ్ అండి. వంటగదిలో ఈ స్టవ్ అయితే ఉంటుంది. ఈ స్టవ్ నేను కొనలేదు, మా అత్తగారిది. ఆవిడ వాడి ఇంకా మా పెళ్ళయి చాలా సంవత్సరాలు అవుతుంది కదా, దాదాపు పద్దెనిమిది ఏళ్ళు అలా అవుతుందండి. అత్తగారు స్టవ్ నేను తీసుకున్నాను, ఆవిడ ఇప్పుడు లేదు, ఈ స్టవ్ నేనే వాడుతున్నాను కదా. అయితే ఈ స్టవ్ మీద చిన్న మంట వస్తుందండి, కానీ అత్తగారు ఇచ్చిన స్టవ్ కదా, వస్తువు పాడు చేయడం ఎందుకని చెప్పి దీన్నే వాడుతూ ఉన్నాను. అప్పటి వస్తువు కాబట్టి చెక్కు చెదరకుండా చాలా మందంగా బాగుంది చూడండి. చూడ్డానికి కూడా చాలా క్యూట్గా ఉంటుంది మా స్టవ్. అందుకనే మా అత్తగారు ఇచ్చిన సామాన్లో నాకు ఈ స్టవ్ అంటే చాలా ఇష్టం అండి. నేను బాగా చూసుకుంటాను ఈ స్టవ్ని. అయితే బయట వంట చేస్తున్నాను కదా, టమాటాలు ఉడకబెట్టేదానికి చిన్న స్టవ్ మీద అవ్వదని చెప్పి ప్రతిరోజు మనకి టిఫిన్కి టమాటా చట్నీ కావాలని చెప్పి నేను పెద్ద స్టవ్ కొనుక్కొచ్చాను. అదేనండి ఒక పొయ్యి ఉన్నది, దాని మీద వంట కూడా చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే దీన్ని ఎందుకు తుడుస్తున్నానంటే రెండు గ్యాస్ బండ్లు వేయించాను కదా, ఒకటి ఇంకా పూర్తిగా అవ్వలేదు, ఒకటేమో నిండు బండ ఉంది వేరే వాళ్ళదనమాట. అది ఖాళీ అయిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వాలి. మన దగ్గర రెండు బండలు ఉన్నాయి, ఒకటేమో వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాను, అది ఖాళీ అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేయాలి. సో కొంచెం ఉంది కాబట్టి దీన్ని కూడా వాడదామని చెప్పి లోపల పెడదామనుకుంటున్నాను, ఇంట్లో వంటకు పనికొచ్చిద్దని చెప్పి. వంట ఏమో పెద్ద పొయ్యి మీద చేయడం కుదరడం లేదండి. టమాటాల వరకు అయితే పెద్ద గిన్నె పెడతాం కాబట్టి దానికి బాగానే ఉంటుంది. ఇంట్లో వంట అంటే చిన్న చిన్న వస్తువులు కదా, చిన్న సట్లు తపాళాలు, మంట పెద్దదైపోయి రోజు అన్నం మాడుతుందండి. ఏం చేస్తాను ఇంకా చేసేదేం లేక ఒక్క బండని అటు ఇటు తిప్పుతుంటే రెగ్యులేటర్లు అవి లూ లూజ్ లూజ్ అయిపోతాయి కదా, అందుకని చెప్పి నేను బయటే వంట చేస్తున్నాను. నాకు అసలు ఇష్టం లేదు, ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళందరూ మనం ఎలా వంట చేస్తున్నామో లేకపోతే ఏం వండుకుంటున్నామో ఇలా చూస్తూ ఉంటారు. కాకపోతే నువ్వు వీడియోస్లోనే పెడుతున్నావు కదా, ఇంకా బయట వాళ్ళు చూస్తే ఏం ఏమైద్ది అనుకుంటున్నారేమో.
కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా లైవ్లో ఇట్లాగా మనల్ని వంట మనం మాట్లాడుకునేది అంతా చూస్తూ ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వంట లోపల వంటగదిలో చేస్తేనే బాగుంటుంది కదా. ఇదివరకంటే మా ఊర్లో వా వాకిళ్ళంతా ఉండేవి, బయట పొల్లలు పొయ్యి పెట్టుకోనో లేకపోతే పొట్టు పొయ్యి పెట్టుకొని వంట చేసుకునే వాళ్ళం. ఆ అలవాటు వేరండి. కానీ సిటీ విషయానికి వచ్చేసరికి బయట వంట చేస్తే వింతగా చూస్తూ ఉన్నారు. నాకు పల్లెటూరు అలవాట్లు పోవండి. నేను ఇక్కడ గుంటూరుకు వచ్చి ఎనిమిది పద్దెనిమిది సంవత్సరాలు అయినా దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మా చుట్టుపక్కల వాళ్ళు చాలా క్లాస్గా బాగా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు. అంటే చూడ్డానికి బాగా క్లాస్గా ఉంటారు. నేను మాత్రం మోటుగా మా ఊర్లో ఉండేలాగా ఉంటానన్నమాట. అంటే నేను మా పల్లెటూరులో నేను ఎలా ఉంటానో అలానే ఉన్నాను ఇప్పటికి కూడా. మా ఫ్రెండు అంటూ ఉంటుంది, ఉషా నువ్వు సిటీకి వచ్చి ఎన్నాళ్ళైంది ఇంకా అలాగే మోటుగా ఉంటావు, కొంచెమైనా మారవా, ఈ పల్లెటూరు వేషాలు పోవా అని చెప్పి. అంటే నన్ను నేను అనుకుంటున్నాను, ఎవరిని అనడం లేదు. ఇంకో విషయం, ఇంకొకళ్ళ సంగతి మనకెందుకు చెప్పండి. నేను అలా ఉండేదాన్ని, ఇప్పటికి కూడా అలానే ఉన్నానని చెప్తున్నాను అంతే, ఇంకొకళ్ళ సంగతి కాదు. కాకపోతే ఇప్పుడు పల్లెటూరులో ఉండేవాళ్ళు కూడా చాలా బాగుంటున్నారు. ఎందుకనండి, ఒకరోజు బాగా నీట్గా రెడీ అయ్యి అట్లా మెయింటెనెన్స్ చేయి, మనకు అసలు నేను అలా చేయలేను, నేను ఇలానే ఉంటాను, నాకే అర్థం కాదు ఎందుకు ఇలా ఉంటున్నానని చెప్పి. ఒకవేళ పని వల్లనో లేకపోతే నా ఇంట్లో నా అవసరాలు ఇబ్బందుల వల్లనో అలాంటి మైండ్ సెట్ నాకు లేకనో కానీ నేను ఇలానే ఉంటాను. పట్టణంలో కూడా పల్లెటూరు వేషాలంటే ఇయేనేమో నాకు నేనే అనుకుంటా ఉంటాను. ఇంకొకళ్ళని చూసి నువ్వు కూడా చక్కగా అలా క్లాస్గా అందంగా రెడీ అవ్వచ్చు కదా ఉషా అని చెప్పి నన్ను నేనే అనుకుంటాను తెలుసా. అదేంటో మా వారు కూడా నేను ఇలా ఉన్నావు అలా ఉన్నావు అని చెప్పి ఏ రోజు అనరండి. మరి ఆయన ఎందుకు అనడం లేదో లేకపోతే ఆయన అనడం <laughs> నాకే తెలియదు.